గుర్తుల కోసం గ్రామపంచాయతీ చేరుకున్న అభ్యర్థులు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికల్లో భాగంగా ఈ రోజు సర్పంచ్ల వార్డు మెంబర్లు ఉపసంహరణ అనంతరం మూడు గంటల తర్వాత గుర్తులు కేటాయించారు. గన్నేరువరం గ్రామ సర్పంచ్ కి పోటీ చేసే అభ్యర్థులు కాంతాల లావణ్య, విక్రమ్ రెడ్డి ఉంగరం గుర్తు, పుల్లల లక్ష్మి లక్ష్మణ్ కత్తెర గుర్తు, బుర్రా సుమతి నర్సయ్య బ్యాట్ గుర్తు కేటాయించారు. వీరు ముగ్గురు సర్పంచ్లుగా బరిలో ఉన్నవారు. గన్నేరువరంలో పన్నెండు వార్డులకు మొత్తం నలభై ఏడు మంది బరిలో ఉన్నారు.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఈయన పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, ఈయన కూడా పెట్టుకోవచ్చు,
ఇప్పుడు మార్పులు చేర్పులు ఏమైనా చేయొచ్చా? వచ్చిన తర్వాత మళ్ళీ మార్పులు ఏం చేయడానికి వీలు ఇప్పుడే అన్నట్టు.
ఏం లేదు. ఇప్పుడే ఫైనల్. మీరు ఎవరైతే పేరు ప్రతిపాదిస్తారో వాళ్ళు ఎన్నికల ఏజెంట్ ఇస్తారు.
ఇంకొకసారి పోలింగ్ ఏజెంట్ ఎప్పుడు ప్రకటించాల్సి వస్తుంది? కౌంటింగ్ ఏజెంట్ ఎప్పుడు?
సార్, పోలింగ్ ఏజెంట్ అనేటువంటిది ఇరవై నాలుగు నాడు సాయంత్రం ఆ పోలింగ్ స్టేషన్ కి పోలింగ్ పార్టీస్ వస్తాయి. అప్పుడు ఆరు అక్కడ అప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ వస్తారు. ఆ ఇరవై నాలుగు నాడు సాయంత్రం మీరు వెళ్ళి సార్ నా తరఫున మా పోలింగ్ ఏజెంట్ ఉంటున్నాడని చెప్పి అప్పుడు కూడా ఇలాంటి ఫామ్స్ ఇస్తారు. ఫామ్ ఫిల్అప్ చేసిస్తే ఆయన ఐడెంటిటీ కార్డు ఇస్తారు. అది పోలింగ్ ఏజెంట్. ఇక ఎలక్షన్స్ అయిన తర్వాత లంచ్ టైం లోపల కౌంటింగ్ ఏజెంట్ కొరకు ఫామ్స్ ఇస్తారు. అది కౌంటింగ్ ఏజెంట్.
వాళ్ళే ఇస్తారు కదా.
అదే లంచ్ ఆ రోజు సాయంత్రం సార్ కౌంటింగ్ ఏజెంట్ కూడా ఇమ్మని సార్, అప్పుడు మధ్యాహ్నం తొందర ఉంటుందని చెప్పేసి అంటే ఆ ఇరవై నాలుగు సాయంత్రమే.
పోలింగ్ అయిపోయిన తర్వాతనే అడుగుతారు.
అంటే జనరల్గా చెప్తున్నాను, ఆ ప్రాసెస్ అట్లా ఉంటుంది. ఓకేనానండి. ఈ ఫామ్స్ కేవలం క్యాండిడేట్స్ మాత్రమే వాళ్ళ తరఫున పోలింగ్ ఏజెంట్ నియమించుకోవడానికి కొరకు మాత్రమే వాళ్ళు మాత్రమే దరఖాస్తు తీసుకుంటారు. ఇది అందరికి అవసరం లేదు, ఓన్లీ క్యాండిడేట్స్ అవసరం అంట. దానికి ఎవరు ఏజెంట్ అవసరం లేదు. ఇది మ్యాండేటరీ కాదు సార్, ఇది కంపల్సరీ కాదు.
ఇప్పుడు నీకు అవసరం, ఇప్పుడు కంపల్సరీ
అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే దరఖాస్తు తీసుకోండి. ఇది దరఖాస్తు ఫిలప్ చేసేసి ఇవ్వండి.
సర్పంచ్ అనేటోళ్ళకైతే ఇంపార్టెంట్ అది.
అండ్ అట్లా అంటే మ్యాండేటరీ కాదు సార్. ఎందుకు సార్ నేను ఒక్కనే అని చెప్పాను అనుకున్నా అనుకోవచ్చు, మీ ఇష్టం అట్లా. ఇవ్వండి. క్యాండిడేట్స్ మాత్రం తీసుకోండి సార్, క్యాండిడేట్స్ మాత్రం తీసుకోండి. లిస్ట్ బయట పెట్టే ముందు ఇప్పుడు ఎవరైతే క్యాండిడేట్స్ వచ్చారో వాళ్ళందరికీ ఒక ముఖ్య మనవి ఏమిటంటే, మీరు తో పాటుగా మీకు ఒక ఎన్నికల ఏజెంట్ను నియమించుకునేటువంటి ఒక అవకాశం ఉంది. ఇక్కడ ఏజెంట్లు అనగానే మూడు రకాల ఏజెంట్లు ఉంటారండి, ఒకటి గమనించండి. ఎన్నికల ఏజెంట్ వేరే, పోలింగ్ ఏజెంట్ వేరే, కౌంటింగ్ ఏజెంట్ వేరే. ఎన్నికల ఏజెంట్ అంటే ఇరవై ఐదవ తేదీ ఎన్నికలు జరిగే వరకు, అంటే ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం వస్తారు పోలింగ్ పార్టీ. ఆ ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం వరకు మీ తరఫున ఏదైనా అధికారికంగా ఏదైనా పనులు చేపట్టడానికి, మీటింగ్లు అటెండ్ కావడానికి వరకు ఒక ఎన్నికల ఏజెంట్ నియమించుకునే అవకాశం మీకుంది. వాళ్ళు ఎన్నికల ఏజెంట్ అంటారు.
పోలింగ్ ఏజెంట్ అంటే ఇరవై ఐదవ తేదీ రోజున ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది, ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది కదా. ఆ పోలింగ్ సందర్భంగా పోలీస్ స్టేషన్ లో కూర్చోవడానికి మీ తరఫున కూర్చోవడానికి కొరకు పోలింగ్ ఏజెంట్ అంటారు. అది ఇరవై నాలుగో తేదీ రోజున ఆ పోలీస్ స్టేషన్ కి అధికారులు వస్తారు, వాళ్ళకి మీరు దరఖాస్తు ఇస్తే మిమ్మల్ని ఆ ఏజెంట్ నియమించుకుంటారు సార్. అది పోలింగ్ ఏజెంట్. ఇక రెండు గంటలకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ కౌంటింగ్ అప్పుడు కూడా వాళ్ళు ఒకరిని మీ తరఫున ఏజెంట్ పెట్టుకోవచ్చు, వాళ్ళని కౌంటింగ్ ఏజెంట్ అంటారు. కన్ఫ్యూజ్ లేదా sir? Election agent, polling agent, counting agent. నా వరకు మాత్రం ఎన్నికల ఏజెంట్ ని నియమించుకునేటువంటి అంటే దాని మీద మేము అప్లికేషన్స్ ఇచ్చేసి ఆ ఏజెంట్ నియమించేటువంటి అధికారం నాకుంది, అది మీకు మీకు చేస్తాను. దానికి సంబంధించినటువంటి ఫారం ఉంది సార్ ఇక్కడ, ఫామ్ నెంబర్ లెవెన్. ఈ ఫామ్ ఫిల్అప్ చేసి ఇక్కడ పైన ఫోటో పెట్టండి. అంటే మీ తరఫున ఎన్నికల ఏజెంట్ గా ఎవరిని నియమించుకోదలుచుకున్నారో వాళ్ళ ఫోటో పెట్టండి సార్. ఇప్పుడు ఫోటో అందుబాటులో లేదు అన్నా కానీ తర్వాత మీరు ఫోటో పెట్టుకోండి. ఇప్పుడు ఉన్న వాళ్ళు మాత్రం ప్రింట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ అభ్యర్థి సంతకం చేయాలి. తర్వాత నా ముందు ఇక్కడ ఆ ఎన్నికల ఏజెంట్ తీసుకొచ్చినట్లయితే నా ముందు ఎన్నికల ఏజెంట్ సంతకం చేస్తారు. తర్వాత నేను సంతకం చేస్తాను. ఇది ఎన్నికల ఏజెంట్ అప్లికేషన్. ఇది అయిన తర్వాత మీరు
అంటే ఎన్నికల ఏజెంట్ అనేది ఏందన్నారు సార్?
ఇంతకుముందు చెప్పిన కదా, ఇరవై నాలుగవ తేదీ వరకు మీ తరఫున ఏదైనా కార్యక్రమంలో పాల్గొనడం అంటే పోటీ చేయి అభ్యర్థి కొరకు పాస్ కూడా ఇస్తున్నాం. రేపు మీరు పోలీస్ స్టేషన్ లోపల వెళ్లి రావడానికి కొరకు ఇక్కడ ఎట్లా జరుగుతుందని చెప్పి చూడడానికి కొరకు మీకు ఒక పాస్ కూడా ముందే జారీ చేయమని చెప్పేసి ఉంది సార్. దీన్ని కూడా మీ అభ్యర్థి ఫోటో కావాలి, ఏజెంట్ ఫోటో ఇక్కడ పెట్టాలి సార్. ఇది కూడా మీకు క్యాండిడేట్ ఒకటి ఇస్తాము, అది వార్డు మెంబర్ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, దీనికి కూడా ఫోటో పెట్టాలి. దీని మీద కూడా నేను అటెస్ట్ చేసి ఇది జారీ చేస్తాను. ఇది ఈ రోజు జరిగేటువంటి ప్రక్రియ. ఇప్పుడు మీరు ఒక పది పదిహేను నిమిషాలు ఓపిక, అక్కడ మా వాళ్ళందరూ కూడా లిస్ట్ తయారు చేస్తున్నారు. ఈ లిస్ట్ రాసే క్రమం కూడా ఒకటి అర్థం చేసుకోండి. నామినేషన్ ఫారంలో మీరు పేరును ఏ విధంగా అయితే రాశారో అదే తెలుగులో అక్షర వర్ణమాల అక్షర క్రమాన్ని బట్టి మేము గుర్తులు కేటాయిస్తున్నాం. అర్థమైందా అండి? తెలుగులో అల్ఫాబెటికల్ ఆర్డర్ వర్ణమాల ప్రకారమే, వర్ణం అంటే ఫస్ట్ అచ్చులు, హల్లులు, తర్వాత గుణింతాలు అట్లా ఉంటుందండి. ఆ ప్రాసెస్ లోపల మీకు గుర్తులు కేటాయిస్తున్నాం. దయచేసి అక్కడ అతికించిన తర్వాత ఆ గుర్తులు బట్టి ఇక్కడ ఇంకొకటి కూడా గమనించాలి, బ్యాలెట్ పేపర్ పైన ఈసారి ఎక్కడ కూడా అభ్యర్థి పేరు ఉండదు,
కేవలం గుర్తు ఒకటి.
<laughs> గుర్తు మాత్రమే మీరు ప్రచారం చేసుకోవాలి, గుర్తు మాత్రమే.